హాయ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇక జానకి మొత్తానికి ముహూర్తాలు పెట్టించి ఆద్య ఇంకా శ్రీనుల ఫస్ట్ నైట్ కోసం ఏర్పాట్లు చేయిస్తుంది. బెడ్రూమ్ మాత్రం పువ్వులతో అందంగా అలంకరించి ఉంచుతారు. అప్పుడే శ్రీను బెడ్రూమ్లోకి వచ్చి, ఆద్య ఎలాగో మనిద్దరికి శోభనం అంటే నువ్వు ఒప్పుకోవు, నాకు తెలుసు నీకు ఏం చేయాలో ఏంటో, అందుకనే నేను నీకోసం ఒక మందుని తీసుకొచ్చాను, ఇదిగో ఈ మందు వేస్తానన్నా నువ్వు నా మాట వింటావు అని చెప్పి వెంటనే ఒక గ్లాస్ పాలు తీసుకుని శ్రీను తనతో పాటు తీసుకొచ్చిన ఆ ట్యాబ్లెట్స్ని పాలల్లో కలిపి ఆద్య కోసం రెడీగా పెడతాడు. అప్పుడే ఆద్య అక్కడికి వస్తుంది. ఇదేంటి శ్రీను, ఇక్కడ రెండు పాల గ్లాసులు రెడీగా ఉన్నాయి అని అనుమానంగా చూస్తూ ఉంటుంది పాల గ్లాసుల వైపే. ఇక అప్పుడే శ్రీను, ఆద్య ఆద్య మనది ఉత్తుత్తు శోభనం కదా, అందుకనే కనీసం ఈ పాలన్నా పంచుకుందామా అని అడుగుతూ ఉంటాడు కొంటిక. సరే అని చెప్పి మొత్తానికి ఆద్య ఒప్పుకుంటుంది. ఇక శ్రీను మాత్రం, ఇదిగో ఇది నా గ్లాస్ పాలు, నా గ్లాస్ పాలు నా చేత్తో నేను నీకు పట్టిస్తాను, నీ గ్లాస్ పాలు నీ చేత్తో నాకు తాగించవా అని కొంటిగా అడుగుతూ ఉంటాడు. ఇక ఆద్య కూడా సరే సరే శ్రీను, మనిద్దరం చేతులు కలుపుకొని తాగించుకుందాము అని చెప్పి మాత్రం పెడుతుంది. సరే ఓకే ఓకే అని చెప్పి శ్రీను తలాడిస్తూ ఉంటాడు. ఇక అలా చేతులు కలపడంతో శ్రీను చేతుల పాలు శ్రీనుయే తాగి ఆద్య చేతుల పాలు ఆద్య తాగుతుంది. ఆద్య వెంటనే మత్తెక్కి నిద్రపోతూ ఉంటుంది. శ్రీనుకు మాత్రం అస్సలు నిద్ర పట్టదు. అటు ఇటు తిరుగుతూ ఉంటాడు ఏం చేయాలో అర్థం కాక. అలా శ్రీనుకి ఏం చేయాలో అర్థం కాక అటు ఇటు తిరుగుతూ ఇబ్బంది పడుతూ ఆద్య దగ్గరికి వెళ్తే ఆద్య కోపంగా చూస్తే ఇక వెళ్ళి అలా పడుకుంటాడు.